షియాటికా గురించి మనం అందరికీ తెలుసు. భుజం నుంచి కాలు వరకు పోయేది నొప్పి, నర నుంచి వచ్చేది నొప్పి షియాటికా అంటాము. దీనికి కారణం ఏంది? ఆఫన్ మనకు చెప్పేది రీజన్ డిస్క్ అంటారు. కానీ డిస్క్ కాకుండా వేరే రీజన్స్ కూడా ఉన్నాయి. ఒక మాంసం, ఒక ట్రయాంగులర్ షేప్ పిజ్జా లాగా ఒక ట్రయాంగులర్ షేప్ మజిల్ ఉంటుంది మన భుజంలో. ఆ మజిల్లో స్వెల్లింగ్ వచ్చినప్పుడు మన నర పోయేది షియాటికా నర్వ్ కి కంప్రెషన్ అవుతుంది. కంప్రెషన్ మాత్రం ఏదైనా నర్వ్ కి అయితే మనకు నొప్పి వస్తుంది. So any nerve gets trapped, it causes pain. So the treatment is also very much similar. First thing you try with physiotherapy. Physiotherapy కొన్ని రోజులు చేసిన తర్వాత మీకు ఆ మజిల్లో రిలాక్సేషన్ వచ్చి నర్వ్ కూడా రిలీజ్ అవుతుంది. If that does not help you, ఒకవేళ మీకు దానితో లాభం లేకున్నప్పుడు you can try for some injection. Ultrasound use చేసి మేము ఐడెంటిఫై చేసి ఆ మజిల్కి చిన్న సూది లోపల పెట్టి we inject about ten to twenty ml of fluid. అది మెడికేషన్ అనమాట. ఆ మెడికేషన్తో ఆ మజిల్ రిలీజ్ అయ్యి నర్వ్ కూడా రిలీజ్ అవుతుంది. సో మీరు అంటారు ఇప్పుడు డాక్టర్ మీరు చాలా మాట్లాడుతున్నారు కానీ కొన్ని రిజల్ట్స్ కూడా చూపియండి, థియరీ క్లాస్ లాగా ఉంది. So here it is guys. I had done one injection for this lady. She was suffering ten months నుంచి ఆమెకి పెయిన్ ఉంది. పిరిఫార్మిస్ సిండ్రోమ్ డిటెక్ట్ అయింది and so ultrasound guided injection ఇచ్చాను. సేఫ్ రిలయబుల్ ట్రీట్మెంట్ అనమాట. So it's just ten ml injection. మీరు నార్మల్గా టాబ్లెట్ తీసుకుంటే మీ కడుపులో పోయి రక్తంలో పోయి చాలా టాక్సిసిటీ అవుతుంది. అందుకే ఇంజెక్షన్ తీసుకోవడం కొన్నిసార్లు బెటర్ ఉంటుంది. టార్గెటెడ్ ఇంజెక్షన్స్ ఉంటాయి, ఎక్కడ అవసరం ఉంది అక్కడ ఇస్తాము. Ten ml and the results are on your screen. So ఒకవేళ మీరు లేకపోతే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సఫర్ అవుతుంటే please call us on this number. We'll be more than happy to follow it up with you. Do like, share and subscribe for more. I'll see you again. Bye.